అందరికీ నమస్కారం. స్త్రీని హింసకు గురి చేస్తున్నాం. ఎక్కడ గురి చేస్తున్నామంటే, నేను ఎక్కడా గురి చేయడం లేదు, బాగా చూసుకుంటున్నామని అనుకుంటున్నాం. కానీ ఎక్కడో ఒక చోట హింసకు గురి చేస్తూనే ఉన్నాం. బయట స్త్రీ అడుగు పెట్టాలన్నా కూడా భయపడుతుంది. ఎందుకంటే ఈ సమాజం ఆ విధంగా తయారైంది. కీచకులు ఉన్నారు మన సమాజంలో. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, స్త్రీ హింస గురించి ఎన్నైనా చెప్పుకోవచ్చు. కానీ నేను మాత్రం ఒకటి చెప్పదలుచుకున్నాను. స్త్రీని గౌరవించండి, స్త్రీని పూజించండి. లోకంలో ఒక సూక్తి ఉంది. ఏదంటే, మగవాడు అనేటువంటి వాడు స్త్రీ ఆకర్షితమై చెట్టుకైనా చీర కడితే దాన్ని చెడిపేస్తామా అనే మనస్తత్వం కలవాడుగా తయారవుతున్నాడు ఈ లోకంలో. కాబట్టి భారతావనిలో వనితల తలరాతలు, మగమృగాల వేటలో ఊచకోతలు. చెట్టుకైనా చీర కడితే చెరచబట్టె కీచకులు, గడప దాటి అడుగేస్తే అడుగడుగున గండాలు, అడుగడుగున గండాలు. ఈ విధంగా సమాజం ఉంది కాబట్టే పిల్లలని సక్రమంగా చదివించుకోలేకపోతున్నాము, పై చదువులకు అసలు పంపించలేకపోతున్నాం. కాబట్టి ఈ విధంగా వద్దు. స్త్రీని గౌరవిద్దాం, పూజిద్దాం, వాళ్ళని ప్రేమిద్దాం. జై హింద్. Thank you.